నువ్వే అనుకున్నా సర్వం నాకు చూపావు నరకం. నలుదిక్కుల తిరిగిన యాళ్ళ, నలుదిక్కుల తిరిగిన యాళ్ళ నాకు చూపావు సర్వం చిలక ఓ రామ చిలక. నా చీకటి గుండెల వెలుగులు నింపే వెన్నెలవనుకున్నా చిలక ఓ రామ చిలక. ఆ అంటే అమ్మ అంటూ దేవతలా తలిచా, ఆ అంటే ఆవిడనుకొని కలలెన్నో కన్నా. గడియారం ముల్లోలే, గడియారం ముల్లోలే తిరగాని గడియాలేదు చిలక ఓ రామ చిలక. నా చీకటి గుండెల వెలుగులు నింపే వెన్నెలవనుకున్నా చిలక ఓ రామ చిలక. మూడు నాళ్ళ ముచ్చట నాకు మిగిలించావమ్మా, నూరేళ్ళ అనుబంధాన్ని రగిలించావమ్మా. ఆకాశాన వెలుగుతున్నా, ఆకాశాన వెలుగుతున్నా నిండు జాబిలిని చూసి చిలక ఓ రామ చిలక. నా చీకటి గుండెల వెలుగులు నింపే వెన్నెలవనుకున్నా చిలక ఓ రామ చిలక.